హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఇలాగ నెక్కి పైపింగ్ ఎలా వేసుకోవాలో చెప్తాను. అది కూడా నార్మల్ పాదంతోనే, ఎలాంటి సింగిల్ పాదం వాడకుండా మంచి ఫినిషింగ్ వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి. మొత్తం కూడా నేను క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని అన్ని జాయింట్లు వేసేసుకున్నాను. వన్ సైడ్ ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. కొంచెం అటు ఇటు వెళ్ళినా కూడా మళ్ళీ విప్పేసి కుట్టండి, అంతేగాని అలాగే వదిలేకండి. వదిలేస్తే ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఏమైనా మిగిలితే మిగులుతుంది, వేరే మనం దేనికైనా వేసుకోవచ్చు అనమాట. అలా అని చెప్పేసి తక్కువ జాయిన్ చేసుకుని కుట్టుకున్నాం అనుకోండి, మధ్యలో ఆగిపోతే మళ్ళీ జాయిన్ చేయాలి. అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే మొత్తం ఎంత పీస్ ఉందో అంతా జాయిన్ చేసుకోండి. నేను అదే చేస్తున్నాను, ఫుల్గా జాయిన్ చేసేసుకుంటున్నాను మొత్తం కూడా. ఇలాగా ఇలా నీట్గా అసలు ఒకటే లెవెల్ మెయింటైన్ చేయాలన్నమాట. నేను స్లోగా చూపిస్తున్నాను మీకోసం. ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇది వెడల్పు వచ్చేసి 1.25 ఇంచు వెడల్పు తీసుకున్నానండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కూడా ఈక్వల్గా ఉండేటట్టు, ఒక దుక్కున ఎక్కువ ఒక దుక్కున తక్కువ కాకుండా ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఈక్వల్గా రావాలి. ఇదంతా ఈక్వల్గా వచ్చేటట్టు నీట్గా కట్ చేసుకోండి. ఇలా అంతా కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. అంటే నేను కాజాపట్టి నుంచి స్టార్ట్ చేస్తున్నాను, నా చేతి వాళ్ళు అటు పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఇటువైపుకు వీలుగా ఉంటే ఇటువైపు స్టార్ట్ చేసుకోండి. సో ఈ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, అది ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఏమన్నా స్టోన్స్ అలాంటి రాళ్ళు లాంటివి వస్తే తీసేసేయండి, మళ్ళీ సూది ఇరిగిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ సాగదీయకూడదు. రౌండ్ తిరిగే చోట కూడా మీరు సాగదీయకుండా ఉంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి లైట్గా నేను షేప్ ఇచ్చాను అనమాట, లీఫ్ షేపు, ఆకు షేప్ ఇచ్చాను లైట్గా, మరీ ఎక్కువ కాదు, జస్ట్ లైట్గా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట కూడా సాగదీయకండి.
అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అప్పుడు మనకి షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్నగా ఇవ్వాలి, కుట్టు కట్ అవ్వకూడదు. మనం ఇప్పుడు కుట్టిన కుట్టు కట్ అయిందంటే మళ్ళీ పాడైపోతుంది నెక్. కాబట్టి స్లోగా చేసుకోండి ఈ పని. నెక్ దగ్గర మీరు ఎంత సీనియర్స్ అయినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే పాడైపోతుంది బ్లౌజు. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అంటే అది కవర్ చేసేయాలన్నమాట ఈ క్లాత్ తోటి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, అలా వస్తుంది అనమాట. మొత్తం కూడా నీట్గా చాలామంది సక్సెస్ అయ్యారండి ఈ మెథడ్ నేర్చుకుని. మీరు కూడా సక్సెస్ అవ్వాలి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే చూడండి, చూసి నేర్చుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే, మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది లీఫ్ అన్నాను కదా లైట్గా, సో అందుకని ఇలా తిప్పుతున్నాను అనమాట. మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. గాలి కూడా దూరనంతగా మనం పట్టుకోవాలన్నమాట థ్రెడ్ని. థ్రెడ్ని పట్టుకుంటే మీకు మంచిగా వస్తుంది. లూజ్గా వదిలేస్తే లావుగా వచ్చేస్తుంది. థ్రెడ్ ఎంత సన్నం ఉందో అంత సన్నం రావాలంటే నేను చెప్పినట్టు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చూడండి, ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఫోల్డ్ చేసేసుకుని కుట్టు వేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో చూడండి, ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. మంచి నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. చూసారు ఎంత నీట్గా వచ్చిందో. సో మీకు కూడా అలాగే వస్తుంది. నేను చెప్పిన టిప్స్తో ఒకసారి కుట్టి చూసి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.